నేలమ్మ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం. ఒక చిన్న మొక్కను నాటి నేలమ్మ రుణం తీర్చుకుందాం. మనకు వంద రెట్లు తిరిగి ఇస్తుంది. నా వంతుగా రెండు వేల మొక్కలు ఈ పరిరక్షణ కోసం. సో రండి, తీసుకెళ్ళి మీకున్న ప్లేస్లో పెంచుకోండి. అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు.
ఎవడికి సొంతమిదంతా, ఇది ఎవ్వడు నాటిన పంట. ఎవడికి వాడు నాదే హక్కని చెయ్యేస్తే ఎట్టా? తరముల నాటి కథంట మన తదుపరి మిగలాలంట. కదపక చెరపక పది కాలాలిది కాపాడాలంట. ప్రేమించే పెద్దమ్మే ఈ విశ్వం, ఇష్టంగా గుండెకు హత్తుకుందా. కన్నెర్రై కన్నీరై ఓ కొంచెం తల్లడిల్లిందో ఈ తల్లి, ఏ ఒక్కరు మిగలం. ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం.
Thank you Siddireddy అన్న. ప్రతిసారి ఏదో కార్యక్రమంలో మీరు శంషాబాద్ ప్రజలకు అండగా ఉంటూ, తోడుంటూ, ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు మాకు తోడుగా ఉంటూ ఇలా సాయం చేస్తున్నందుకు చాలా thank you.